అకాల వర్షాల వల్ల పంట నష్టపోయిన వారికి ఆర్థిక సహాయం ప్రకటించారు. farmers ప్రయోజనాలను కాపాడే లక్ష్యంతో ఒక ముఖ్యమైన చర్యలో భాగంగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అకాల మరియు అస్థిర వర్షాల కారణంగా పంట నష్టపోయిన farmers ఎకరానికి ₹10,000 పరిహారం ప్రకటించింది. ఈ సహాయం ప్రత్యక్ష ప్రయోజన బదిలీ (DBT) ద్వారా బాధిత రైతుల బ్యాంకు ఖాతాలకు నేరుగా బదిలీ చేయబడుతుంది. దీని వలన వేగవంతమైన మరియు పారదర్శక పంపిణీ జరుగుతుంది. పరిహార ప్యాకేజీ ముఖ్యాంశాలు: పంట నష్టానికి ఎకరానికి ₹10,000 పరిహారం. వికారాబాద్ జిల్లాలో 823 మంది రైతులను లబ్ధిదారులుగా గుర్తించారు. మొత్తం 688 ఎకరాల పంట నష్టం జరిగినట్లు నివేదించబడింది. ప్రభుత్వం ఇండియన్ రూపీ 68 లక్షలకు పైగా చెల్లించాలి. ఎకరాల సంఖ్యపై పరిమితి లేదు, ప్రభావితమైన అన్ని భూమికి పరిహారం చెల్లించబడుతుంది.